మల్లెపూలు చెట్టు ఖాళీ లేకుండా ఎప్పుడూ పూస్తూనే ఉండాలా? అయితే మరి నేను చెప్పిన కొన్ని టిప్స్ని ఫాలో అవ్వండి. చెట్టు ఎప్పటికీ ఖాళీ అవ్వకుండా మల్లెపూలు అనేవి మీకు ఈ సీజన్ అంతా డే 1 నుంచి ఎండ్ అయ్యేంత వరకు చెట్టు నిండా పువ్వులు పూస్తూనే ఉంటాయి. సో అలాగని ఈ టిప్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనకి మల్లెపూలు బాగా పూయాలి అంటే కొన్ని టిప్స్ అయితే చెప్తానండి ఇవాళ వీడియోలో. మీరు కూడా మీకు ఈజీగా అవైలబుల్గా ఉంటే వీటిని యూజ్ చేసుకోవచ్చు. మల్లెపూలు చెట్టు నిండా పూసేటట్టుగా ఈ టిప్స్ అనేవి మీకు యూజ్ అవుతాయండి. ఆల్రెడీ మన ఛానల్లో మల్లె మొక్క గురించి, మల్లె పూలు ఎక్కువగా పూయడం గురించి, అలాగే మల్లె పువ్వు చెట్టుని ఎలా మనం కేర్ చేసుకోవాలి, ఎలా కట్ చేయాలి అనే దాని గురించి చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే ఆ వీడియోస్ని ఒకసారి చూడండి. డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, లేకపోతే మన ఛానల్కి వెళ్ళి ఒకసారి విజిట్ చేసి మన ఛానల్ని చూడొచ్చు మీరు. సో ఇక్కడ మల్లె మొక్క గురించి అయితే నేను చెప్తానని చెప్పాను కదండి. ఇక్కడ చూస్తున్నట్లయితే నేను పెంచుకుంటున్న మొక్కలో బోల్డ్ అన్ని మొగ్గలు ఉన్నాయండి. ప్రతి ఒక్క కొమ్మకి మొగ్గలు లేకుండా అసలు లేవన్నమాట. చెట్టుని ఒకేసారి కట్ చేయకుండా అప్పుడప్పుడు కట్ చేయటం వల్ల ముందుగా కట్ చేసిన మొక్కలకి మొగ్గలు ఎప్పుడూ ఉంటాయి, తర్వాత కట్ చేసిన వాటికి నిదానంగా వస్తూ ఉంటాయి. ఇది ఇలా కట్ చేయటం వల్ల ఏంటి అంటే బెనిఫిట్స్, మల్లె మొక్కల్ని, మల్లెపూల్ని మనం ఎప్పుడు రోజు మనకి మల్లెపూలు కావాలి అని అనుకునే వాళ్ళు ఇలా మీరు ట్రై చేయొచ్చు. నేను చెప్పిన టిప్స్ని అయితే మీరు ఫాలో అవ్వచ్చు. ఏంటి అంటే ఫస్ట్ మనం మొక్కని కట్ చేసేస్తాం కదండి. ఫస్ట్ టైం పువ్వులు రావడానికి ముందు మనం మొక్కనంతా కట్ చేసి పువ్వులు వచ్చేటట్టు మొక్కని రెడీ చేస్తాం కదా. రెడీ చేసిన తర్వాత పువ్వులు వస్తాయి కదా, ఫస్ట్ వచ్చిన పువ్వులు ఒక కొమ్మకి 3, 4, 5 అలా మొగ్గలు వస్తూ ఉంటాయి. సో అలా మొగ్గలు వచ్చిన తర్వాత ఆ కొమ్మలో పువ్వులు ఖాళీ అయిపోతాయి. కొన్ని రోజుల తర్వాత ఆ కొమ్మలో పువ్వులు ఖాళీ అయిపోతాయి. సో అలా ఖాళీ అయిపోయిన పువ్వుల కొమ్మల్ని ఇమీడియట్గా కట్ చేసేయండి. ఇవాళ మొక్క పువ్వు ఖాళీ అయిందంటే ఆ కొమ్మని అంటే ఎంత ఒక 2 ఇంచ్ దాకా వదిలేసి మీరు ట్రిమ్ చేయొచ్చు. అలా ట్రిమ్ చేశారనుకోండి మీరు, ఆ కొమ్మ మళ్ళీ చిగురు వస్తుంది అనమాట. ఆ కొమ్మ చిగురు రావడానికి మీకు వారం నుంచి 10 రోజుల దాకా పడుతుంది అనమాట. ఆ 10 రోజుల్లోపు ఇంకా వెనక అంటే మళ్ళీ రేపు ఒక కొమ్మ ఖాళీ అయిందనుకోండి, రేపు ఒకటి కట్ చేయండి, ఎల్లుండి ఒకటి ఖాళీ అయితే అలా డే బై డే మీరు మొక్కని కేర్ చేస్తూ 2 డేస్కి ఒకసారి మొక్కని ట్రిమ్ చేస్తూ మీరు అలా 1 ఇంచు 2 ఇంచు దాకా మొక్కని ట్రిమ్ చేసుకుంటూ వెళ్ళారనుకోండి, అలా పువ్వులు అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. సో మీరు ముందుగా కట్ చేసిన మొక్కల్లో తొందరగా చిగురు వచ్చి మళ్ళీ తొందరగా పువ్వులు వస్తాయి. అలాగే వెనక తర్వాత వచ్చిన మొగ్గలు మీకు మళ్ళీ మీరు తర్వాత తర్వాత కట్ చేసుకుంటూ వెళ్ళారనుకోండి, మల్లెపూల సీజన్ స్టార్ట్ అయినప్పటి నుంచి మల్లెపూల సీజన్ ఎండ్ అయ్యేంత వరకు కూడా మీకు పువ్వులు అనేవి వస్తూనే ఉంటాయండి. పువ్వులు ఆగకుండా, చెట్టు ఖాళీ అవ్వకుండా పువ్వులు అనేవి వస్తూనే ఉంటాయి అన్నమాట. అంతేకాకుండా మనకి మల్లెపూలు బాగా ఎక్కువగా పుయ్యాలి అంటే పేడ అందరికీ తెలిసిందండి. పేడని మనం ఎలా ఇస్తాం మొక్కకు అనే దానిపైన డిపెండ్ అయి ఉంటుంది అన్నమాట. నాకు తెలిసి నేనైతే పేడని లిక్విడ్ టానిక్లా చేసి ఇస్తానన్నమాట. సో ఒకవేళ మీకు అలా చేయటానికి కుదిరితే మీరు అలా చేయండి. నేను చెప్పినట్టు నేను ఆ వీడియోనైతే పర్టికులర్గా చెప్తాను మీకు. ఆ వీడియోని సపరేట్గా పర్టికులర్గా ఆ వీడియోని అయితే చేస్తానండి నేను. మరి ప్రస్తుతానికైతే మీరు అలా కాకుండా ఆ పేడ టానిక్ రెడీ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఇవాళ మనం పేడ నీళ్లతో చూసుకుందాం. అంటే పేడ ఉంటుంది కదా, పచ్చి పేడ తీసుకొచ్చి నీళ్ళలో కలిపేసి మీరు మట్టిని కొంచెం గుల్లగా చేయండి. ఏ పూల మొక్కలకైనా ఇది బాగా పనిచేస్తుందండి. మట్టిని కొంచెం గుల్లగా చేసిన తర్వాత ఆ పేడ నీళ్ళని మొక్క మొదట్లో వేయండి. అలా మొక్క మొదట్లో మీరు వేశారంటే పువ్వులు బాగా ఎక్కువగా పూయటానికి, అలాగే మొక్క అనేది బాగా బలంగా పెరగడానికి పేడ నీళ్లు బాగా హెల్ప్ అవుతుందండి. అలాగే మనం పేడతో టానిక్ని కూడా చేసుకోవటానికి, అంటే లిక్విడ్ ఫర్టిలైజర్ని చేసుకోవచ్చు మనం. అది కూడా మనకి మొక్కలకి బాగా పనిచేస్తుందండి. దాన్ని పర్టికులర్గా ఒక వీడియో చేస్తానండి మీకు. నేను ఇలా చెప్తే మీకు అర్థం అవ్వదు. సో అందుకే దాన్ని లిక్విడ్ ఫర్టిలైజర్గానే సపరేట్గా ఒక వీడియో అయితే చేసి నేను మీకు వీడియోనైతే షేర్ చేస్తానండి. ప్రస్తుతానికైతే ఇది ఒకటండి. ఇది కాకపోతే ఇక మీరు అన్నం వంచుతాం కదండి, మనం అన్నం వంచిన గంజి నీళ్ళు ఉంటాయి కదా, ఆ గంజి నీళ్ళని చల్లారబెట్టి కొంచెం అందులో ఆ గంజి ఎంత ఉందో అంత 1:2, అంటే దానికి ఒక గ్లాసు గంజి ఉంటే మీరు 2 గ్లాసులు నీళ్లు కలిపి దాన్ని కూడా మీరు మల్లె మొక్కలకు కానీ గులాబీ మొక్కలకు కానీ వేశారనుకోండి, చాలా అంటే చాలా బాగా పువ్వులు పూస్తుందండి. గంజి నీళ్ళతో నేను ఆల్రెడీ ఒకసారి చూశానండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది అనమాట. నేను మొక్కలకి ఎప్పుడు అన్నం కుక్కర్లోనే పెడతాం, కాకపోతే మొక్కల కోసమే ఎప్పుడైనా ఒక్కొక్కసారి గంజి వంచి అన్నం కూడా చేస్తూ ఉంటాం కాబట్టి చాలామంది ఇంట్లో అన్నం వంచే చేస్తారు. సో అలాంటి వాళ్ళు గంజి నీళ్ళని పారేయకుండా ఇలా గులాబీ మొక్కలకి కనుక మీరు యూస్ చేసుకుంటే మీకు పువ్వులు అనేవి బాగా ఎక్కువగా పూస్తాయండి. అలాగే మొక్క ఎదుగుదల అనేది కూడా చాలా బాగుంటుంది. సో అలాగే నేను నెక్స్ట్ వచ్చే వీడియోని మీకు వేపాకుతో మనం పౌడర్ కింద ఎలా చేసుకొని మొక్కలకి ఇవ్వచ్చు అనే దాని గురించి అయితే వీడియో చేస్తానండి. నేను వేపాకుతో మొక్కలకి మనం వేప పిండిని మట్టిలో కలుపుతూ ఉంటాం కదా, అలాగే వేప ఆకుని కూడా మనం మట్టితో కలుపుకొని చేసుకోవచ్చు అనమాట. ఆ పౌడర్ని కూడా మనం ఎలా తయారు చేయాలి, అలాగే దాన్ని ఎలా మనం మొక్కలకి ఇవ్వాలి అనే దాని గురించి అయితే నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తానండి.
మరి చూసారు కదండి ఇవాళ వీడియో అయితే ఇది.
వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి, ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టిన ప్రతి ఒక్క నోటిఫికేషన్, వీడియో నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుందండి. సో కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.